మోటార్ పెడితే బాగుండే.
అది లీక్ అయిన కొద్దీ అది మంతగా.
తెలంగాణ బ్రాహ్మణ సంఘాల ఆధ్వర్యంలో హనుమకొండలో బతుకమ్మ పండుగ నిర్వహణపై మీడియా సమావేశం జరిగింది. బతుకమ్మ పండుగ శాస్త్రోక్తం కాకుండా ఆచారానికి సంబంధించినది కాబట్టి పండుగ ప్రారంభమైన 9వ రోజునే సద్దుల బతుకమ్మ జరుపుకోవాలని చెప్పారు. సంఘాల రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ నెల 29న సోమవారం పండుగకు అన్ని ఏర్పాట్లు చేయాలని, ఆ రోజును సెలవు దినంగా ప్రకటించమని గంగు ఉపేంద్ర శర్మ అభ్యర్థించారు.
ప్రారంభమైనటువంటి బతుకమ్మ పండుగ అనేక ప్రాంతాలు, ముఖ్యంగా తెలంగాణ ప్రాంతానికి పరిమితమైనటువంటి పండుగ. ఈ పండుగ కొన్ని జిల్లాల్లో మాత్రమే ఎక్కువ సంఖ్యలో ఆడుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ పండుగను అందులో హిందువులకు సంబంధించిన ముఖ్యమైన పండుగ, మహిళలకు సంబంధించిన ముఖ్య పండుగ కాబట్టి ఈ నెల 21వ తేదీ నుండి 29వ తేదీ వరకు ఆడుకోవాలనేది ఒక ఆచారం, ఒక సాంప్రదాయం మాత్రమే. ఈ సాంప్రదాయాన్ని విస్మరించి ఇవాళ కొంతమంది ఈ యొక్క పండుగను వేరే రకంగా మార్చాలని ప్రయత్నాలు చేయడం, ముఖ్యంగా ఇది గ్రామీణ ప్రాంతాల్లో పుట్టిన